హాయ్ అండి అందరికీ, good morning friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే నేనైతే చేపలు అయితే చేస్తున్నాను. చూడండి, ఈ చేప పేరు అయితే నాకైతే తెలీదు, కానీ కొనేసాను. ఈ చేప పేరు కానీ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియచేయండి. చేపల పులుసు కావాల్సిన ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు రసం. ప్రాసెస్ అయితే చేద్దామా? ముందుగా అయితే ఒక తపాలు అయితే తీసుకోవాలి. తపాల్లో అయితే ఫస్ట్ చేపలన్నీ వేసుకోవాలి. ఫస్ట్ నీట్గా శుభ్రంగా చేపలు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 4-5 సార్లు కడుక్కోవాలి. ఉప్పు వేసి, ఉప్పు పసుపు వేసి అయితే బాగా కడుక్కోవాలి. చేప అయితే మంచి ఫ్రెష్గా అయితే ఉంది. చేపలన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. Simple process. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను, 4 కట్ చేసి. టమాటీస్ కూడా వేసుకున్నాను చేపల్లోని. కరివేపాకు వేసుకున్నాను. కొత్తిమీర కూడా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం మసాలాలన్నీ అయితే వేసుకుందాము. మసాలాలు అంటే ఏమీ కాదు, పసుపు, కారం. చేపల్లోకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కారం, జీరా ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు, కారం ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఇదైతే ప్రాసెస్ అయితే అయిపోయింది దాన్ని. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం చేపల్లోకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో దీన్ని అన్నీ నేను చేతితో కలుపుకుంటా ఇలా ఇలా మంచిగా ఇలాగా అంతా స్ప్రెడ్ అయినట్టు. ఇప్పుడు సో చింతపండు రసం వేసుకుందాం.
మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ చింతపండు రసం అయితే వేసుకుందాం. ఇంకొంచెం పులుపు కోసం అయితే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, నోరు అయితే ఊరిపోతుంది ఇప్పుడే నాకైతే ఈ స్మెల్కి. ఇంకోటి మర్చిపోయి మనం వేయలేంది, ఇప్పుడు సాల్ట్ అయితే మనం యాడ్ చేయలేదు. ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ తగినంత యాడ్ చేసుకుందాం, సరిపోతుంది. కలర్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు పైన కొత్తిమీర ఎలా వేసుకుంటే చేపల పులుసు చూసారా. ఇప్పుడు ఇదైతే స్టవ్ మీద పెట్టి 15 మినిట్స్ మరిగించాలి. హై ఫ్లేమ్లో అయితే 5 మినిట్స్, లో ఫ్లేమ్లో అయితే 10 మినిట్స్. ఫస్ట్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, సో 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 ఇప్పుడైతే ఈ చేపల పులుసు చూసారు కదా ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. ఇప్పుడు ఇదైతే 10 మినిట్స్ అయితే మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, చేపల పులుసు ఫైనల్గా అయితే అయిపోయింది. చూద్దాము, అయిపోయింది. సూపర్గా అయితే మంచి వాసన, కమ్మటి వాసన వస్తుంది. ముక్క అయితే ఉడికిపోయిందా లేదా అనేది చూద్దాము. చూసారా ముక్క అయితే ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో చూసారా, ఉడికిపోయింది. ఇది అమ్మమ్మలో చేసిన పాతకాలం స్టైల్లో అయితే చేశాను నేను. అప్పటి కాలంలో అయితే తాలింపు పెట్టకంటే చేపల పులుసు అయితే అన్నీ కలిపి చేసేవారు. అదే స్టైల్లో అయితే నేను చేశాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా అయితే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది చేపల పులుసు. మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye.